Hello friends, welcome back to our channel. మనకున్న ఈ లైఫ్లో బాగా సంపాదించి ఎంతో ముందుకు వెళ్ళిపోతున్నాం అని మురిసిపోతుంటాం. కానీ ఎంత సంపాదించినా ఏం లాభం? మనల్ని కని కంటికి రెప్పలా చూసుకున్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలోనూ రోడ్లపై పడేసి వారి కన్నీళ్ల పాపాన్ని మోస్తూ ఎంత ఎత్తుకు ఎదిగినా, మీరు ఎంత సంపాదించినా చివరకు మీకు అలాంటి పరిస్థితే వస్తుందని గుర్తుంచుకోండి. ఈ విషయాలలో మన మనుషుల కన్నా జంతువులు ఎంతో విశ్వాసంగా ఉంటాయన్నది ముమ్మాటికి నిజం. అలా కొడుకుల ప్రేమను నోచుకొని ఓ తండ్రికి ఆసరాగా మారిన కోతి చివరకు ఆ విశ్వాసాన్ని ఎలా చూపించిందో నేటి వీడియోలో చూద్దాం. అంతకుముందు మీరు అలాంటి స్వార్థపరమైన బిడ్డలు కాకుంటే మీ తండ్రి కోసం కామెంట్లో I love you నాన్న అని కామెంట్ చేసి మీ పుత్ర ప్రేమను నిరూపించుకోండి. ఆ నిరుపేద తండ్రి జీవితంలో జరిగిన ఆ నిజ సంఘటనను పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎండ్ వరకు చూడాల్సిందే. ఇక వివరాలకు వెళితే, రాజాసింగ్ అనే వ్యక్తి తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేసి తన ఇద్దరు కొడుకులతో తన కష్టాలను కూడా పంచుకోకుండా పెంచాడు. రాజాసింగ్ భార్య తన పిల్లలు చాలా చిన్నగా ఉన్న వయసులోనే మరణించారు. అప్పటి నుంచి పిల్లలకు ఏ కష్టం రాకుండా పెంచి ప్రయోజకుల్ని చేసి పెళ్లి కూడా చేసుకున్నారు. అప్పటి వరకు నాన్నంటే ఎంతో ప్రేమగా ఉన్న వాళ్ళు మారిపోయారు. కాలం మారింది, వారి దృక్పథం మారింది. వారికి పెళ్ళై పిల్లలు పుట్టిన కొన్నేళ్లకు తనను చూసే విధానం కూడా మారిపోయింది. ఎవరో పరాయి వాడిలా చూడటం మొదలుపెట్టారు. ఒకనాడు కొడుకులిద్దరూ కోడళ్లతో సహా ఒక నిర్ణయం తీసుకుని నా వద్దకు వచ్చి, నాన్న నిన్ను ఇక మేము చూసుకోలేం, వృద్ధాశ్రమానికి పంపుదాం అనుకుంటున్నాం. అక్కడైతే మీ వయసు వారితో మీరు కూడా కాస్త కాలక్షేపంగా ఉంటుంది అని పిల్లలు చెప్పారు. ఈ మాటలు గ్రహించిన రాజాసింగ్, మీరు చెప్పింది నాకు అర్థమైంది బాబు, మీరు ఇకపై నేను భారంగా మారను అని చెప్పి అప్పటికప్పుడే తన బట్టలు సర్దుకుని ఇంట్లోంచి బయటకు వచ్చేస్తాడు. అప్పటి నుంచి అతను ఏదో కూలీ పని చేసుకుంటూ అతను జీవనాన్ని గడుపుతూ ఉన్న సమయంలో అతను జీవితంలోకి ఒక కోతి పిల్ల వచ్చింది. ఒకనాడు రాజాసింగ్ తన కూలీ పని ముగించుకుని వస్తుంటే ఒక చోట ఒక కోతి పిల్ల మునుగుతూ కింద పడి ఉండటం చూశాడు. వెంటనే దానిని ఎత్తుకుని పక్కనే ఉన్న సర్కార్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ వారు చికిత్స చేసిన తర్వాత ఇంటికి తీసుకువెళ్లి తన వద్దనే ఉంచుకుని తాను తిన్న దానిలోంచే ఆ కోతికి కూడా పెట్టేవాడు. అలా కొన్ని రోజులకే వారిద్దరూ మంచి స్నేహితులు కూడా అయ్యారు. ఆ కోతి రోడ్లపై సర్కస్ చేస్తూ రాజాసింగ్ కష్టపడకుండానే వారికి డబ్బులు వచ్చేలా చేసేది. అలా ప్రతిరోజు ఒక్కో వీధిలో కోతితో సర్కస్ చేయించి ఎంతో కొంత సంపాదించి బ్రతికేవాడు. అలా కొన్ని రోజులకు ఆ కోతి సర్కస్ చూసిన కొందరు రాజాసింగ్ వద్దకు వచ్చి, మేము ఈ నగరంలోనే పెద్ద సర్కస్ కంపెనీ నుంచి వచ్చాం, మాకు మీ వద్ద ఉన్న కోతి కావాలి, దానికోసం మీకు మంచిగా డబ్బులు ఇస్తామని చెప్పారు.
కానీ అది విన్న రాజాసింగ్ ఏం చేయాలో అర్థం కాలేదు. తనకు అధిక మొత్తంలో డబ్బులొస్తాయి అనే దానికన్నా మళ్ళీ అది వెళ్ళిపోతే తాను ఒంటరినైపోతాననే బాధ ఎక్కువగా ఉంది. కానీ ఆ కోతికి నేను పెట్టే రెండు పూటల భోజనం కన్నా వారు ఎక్కువ భోజనాన్ని పెడతారు కాబట్టి నేను నా స్వార్థం గురించి ఆలోచించి దాని జీవితాన్ని పాడు చేయలేనని గ్రహించి ఆ కోతిని వారికే అప్పజెబుతాడు. ఆ కోతిని వారు తీసుకువెళ్ళి బాగా ట్రైన్ చేసి బాగా ఫుడ్ పెడతారు. కానీ అక్కడ రాజాసింగ్ మరలా ఒంటరి వాడిగా మిగిలిపోతాడు. కోతి గుర్తుకు రావడంతో అప్పుడప్పుడు సర్కస్ చూడ్డానికి వెళ్ళి దాని వద్దకు వెళతాడు. రాజాసింగ్ను చూడగానే అది గెంతుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా పట్టుకుని కళ్ళ నుంచి కన్నీళ్లను తెచ్చుకుంటుంది. తాను ఉన్నంతసేపు ఎంతో సంతోషంగా ఉన్న కోతి రాజాసింగ్ వెళ్ళిపోగానే నిరుత్సాహపడిపోయేది. ఇది గమనించిన ఆ సర్కస్ కంపెనీ యజమాని రాజాసింగ్ను పిలిచి అసలు అది మీ వద్దకు ఎలా వచ్చింది అని అడగ్గా జరిగిన కథ మొత్తం చెప్పాడు. అప్పటి నుండి కోతి వారుతూనే ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.